బాలు మీనా ఇద్దరు కూడా సుశీలమ్మ కోసం నగ కొనటానికి నగల షాప్కి వెళ్ళి ఒక చైన్ చూసి తన జేబులో ఉన్న మీనా నగలు తీసి, మా దగ్గర కొన్ని నగలు ఉన్నాయి సార్, ఈ వీటిని పెట్టి ఈ నగ తీసుకుంటాం అని చెప్తూ ఆ నగల బాక్స్ ని షాప్ వాళ్ళకి ఇవ్వగా అవి చెక్ చేసి అవి దొంగ నగలు అని తెలిసి, ఏంటి ఇలా దొంగ నగలు ఇచ్చి మమ్మల్ని మోసం చేద్దాం అనుకున్నారా, ఇలా ఎంతమంది షాపులో మోసం చేశారు అని షాప్ వాళ్ళు అరుస్తూ ఉంటారు. ఇక ఆ మాట విన్న మీనా బాలు ఇద్దరు షాక్ అయిపోతూ వెంటనే బయటకు వచ్చి పద ఇంటికి వెళ్ళి తేల్చుకుందాం అని కారులో ఇంటికి వెళ్తారు. కారు సౌండ్ విన్న మనోజ్ కారు సౌండ్ వినపడుతుంది, ఇంటికి వచ్చినట్టున్నారు అని అనగానే నా చావు కూడా వచ్చింది అని ప్రభావతి అంటుంది. ఇక ఇద్దరు అలా మాట్లాడుకుంటూ టెన్షన్ పడుతూ ఉండగా మీనా బాలు ఇద్దరు ఇంట్లోకి వచ్చేసరికి సుశీలమ్మ బర్త్డే ఫంక్షన్ కి డెకరేషన్ చేయడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. బెలూన్స్ ఊదుతూ ఉంటారు. ఇక బాలు తన కోపాన్ని బయటికి వ్యక్తపరుస్తూ ఉంటాడు. ఆ బెలూన్ గట్టిగా ఊదటంతో పగిలిపోతుంది. దాంతో సత్యం ఏంటమ్మా వీడు అని అడుగుతూ ఉండగా కడుపులో మంటని బయట పెడుతున్నారు మావయ్య అని చెప్తూ ఉంటుంది. దాంతో ప్రభావతి మనోజ్ ఇద్దరు షాక్ అయిపోతూ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు.